మరో BreakingNews చూస్తున్నాం. ఎన్డీఏ శాసనసభాపక్ష నేతగా నితీశ్ కుమార్ ఎన్నికయ్యారు. ఎన్డీఏ శాసనసభాపక్ష సమావేశంలో ఎమ్మెల్యేలు నితీష్ను కూటమి నేతగా ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. గవర్నర్ను కలిసి ప్రభుత్వ ఏర్పాటుకు సిద్ధంగా ఉన్నట్లు ఆయన లేఖ సమర్పించనున్నారు. నితీశ్ కుమార్ రేపు 10వసారి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసే అవకాశం ఉంది. పాట్నాలోని గాంధీ మైదానంలో ఆయన ప్రమాణ స్వీకారం కార్యక్రమం జరగనుంది. ఇటీవల జరిగిన బీహార్ అసెంబ్లీ ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి 200కు పైగా స్థానాల్లో విజయం సాధించింది. ఇక ఎన్డీఏ కూటమిలో భాగమైన బీజేపీ 89 స్థానాల్లో, జేడీయూ 85 స్థానాల్లో, ఎల్జేపీ పాశ్వాన్ 19 స్థానాల్లో గెలుపొందాయి. ప్రతిపక్ష మహాగఠబంధన్ ఈ ఎన్నికల్లో పరాజయం పాలైంది. జేడీయూ 25 స్థానాల్లో గెలుపొంది ప్రతిపక్ష హోదాను నిలబెట్టుకుంది.